అది కూడా సమానంగా రావాలి మెజారిటీ, ఎందుకంటే సమానంగా అభివృద్ధి చేసినాం మనం. ఇగో ఈ డివిజన్లో మా కార్పొరేటర్ లేడు, అగో ఆ డివిజన్లో ఇంకొక పార్టీ కార్పొరేటర్ ఉన్నాడు, మనం ఎప్పుడు చూడలే అట్లా. ఎందుకంటే ఏ డివిజన్లో ఉన్నదైనా మన ప్రజలే, ఏ డివిజన్లో ఉన్నదైనా మన నిజామాబాద్ బిడ్డలే అని అనుకున్నాం కాబట్టి సమానంగా అభివృద్ధి చేసినాం, సమానంగా ఓట్లు తెచ్చుకోవాలి. లాస్ట్ ఎలక్షన్ సంగతి పక్కన పెడితే ఈ ఎలక్షన్లో మరి గౌరవ ముఖ్యమంత్రి వారు నన్ను ఇక్కడే ఉండాలని ఆదేశం ఇచ్చిండ్రు కాబట్టి నేనైతే జర పక్కాగా లెక్క పెట్టుకుంటా. మరి ముందే చెప్తున్నా నేను, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ కార్పొరేటర్లు మీరు నాకు మొదలు వాదా వేసిపోతారు, మళ్ళీ అన్ని ఓట్లు పడ్డాయో లేవో డబ్బలు తెరిచినాక కూడా నేనైతే చూస్తా, లెక్క పెడతా. ఓటు తగ్గిందంటే మాత్రం మరి మీకు నాకు లడాయి అవుతుంది, నేను చెప్తున్నా, అర్థమైందా? కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని వదిలిపెట్టొద్దు. ఇంకొకటి జనరల్గా ఏమవుతుందంటే మనం మంచి అభివృద్ధి చేస్తున్నాం, ప్రజలకు మన పట్ల బాగా ప్రేమ ఉంది కాబట్టి మనం కొద్దిగా అప్పుడప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్తో పోతాం. ఎట్లా ఏ ఏముంది గలీ గలీ మే షోర్ హే గణేష్ అన్నాక జోర్ హే అని చెప్పేసి మనం ఏం చేస్తాం, ఏ వేస్తారులే అంత మనోళ్ళే అంత మనోళ్ళే అనుకుంటూ పోతాం. కానీ అప్పుడు ఏమవుతుంది తెలుసా, రాజుగారి పాలకత అవుతుంది అన్నట్టు. రాజుగారి పాలకత అంటే తెలుసా మీకు ఏంటంటే, ఇట్లే ఓ రాజుగారు, మంచి రాజుగారు, మా మజాజ్ భాయ్ లాంటి రాజుగారు ఉన్నారట. అయితే ఆయన బర్త్డే చేసుకుంటుండు, బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటే చాటింపు వేయించారట. ప్రజలందరూ అన్ని ఊర్ల నుండి మీ మీ ఊర్లలో పాలను తీసుకొచ్చి ఇవాళ రాజుగారి బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా పాలు పోయాలి అని చెప్పిరట. మంచి పెద్ద పెద్ద కుండలు పెట్టిరు. రాజు అంటే జర గందరగోళం వైభోగం ఉంటుంది కదా, పెద్ద పెద్ద కుండలు పెట్టిరట, అన్నీ చేసిరట. అయితే ఇట్లా ఒక ఊర్లో ఒక ఆయన మా అక్కలాంటి వాళ్ళు ఇట్లా పాలు పట్టుకొని క్యాన్లు పట్టుకొని పోతురట. పోతుంటే నా సొంట ఎదురొచ్చి ఎక్కడికి పోతున్నావు అక్క అంటే, ఇట్లా రాజుగారు పుట్టినరోజు ఉంది కదా పాలు తీసుకొని పోతున్నా అంటే, ఏ ఊకోతి అక్క నువ్వు తీసుకపోతేనే అవుతుందా, గాక్క తెస్తుంది గాక్క తెస్తుంది వాళ్ళందరూ తెస్తారు, నువ్వు నీళ్ళు పట్టుకపోతీ అన్నదట. అట్లా మనిషింది నీళ్ళు పట్టుకపోయింది. లాస్ట్కు పెద్ద కుండిప్పి చూస్తే నీళ్ళు ఉన్నాయి పాలు లేవట. అంటే ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు మనము అంత ఓవర్ కాన్ఫిడెన్స్ లేకపోతాం అన్నట్టు. ఏ గీళ్ళు మనకు తెలుసు కదా, గవాళ్ళు మనకు తెలుసు కదా, ఈ పిల్లాడు మనతోనే తిరుగుతాడు కదా, గాక్క రోజు మన మీటింగ్.